సార్, గౌరవనీయులైన నిమ్మల రామానాయుడు గారికి నమస్కారం సార్. మేమంతా మీ దయ వల్ల ఇక్కడ మేము స్కూల్ అసిస్టెంట్ రూపంలో మీ ముందుకు మేము నిలబడ్డాం. మిమ్మల్ని కలవాలని చాలా ఆతృతతో ఉన్నాం. ఎందుకంటే మాకు ఉన్నతమైన స్థానాలు మీరు చూపించారు. ఇదిగో ఈయన తెలుగు డిపార్ట్మెంట్ లో మన వెస్ట్ గోదావరి తరఫున సెలెక్ట్ అయ్యారు. ఈయన తెలుగు డిపార్ట్మెంట్ వెస్ట్ గోదావరిలో సెలెక్ట్ అయ్యారు.
నమస్కారం
సోషల్ ఈమె ఫీమేల్లో మన మన వెస్ట్ గోదావరిలో సెలెక్ట్ అయ్యారు. నేను ఆరో ర్యాంక్ తోటి సెలెక్ట్ అయ్యాను సార్. ఈయన డిస్ట్రిక్ట్ సెవెంత్ ర్యాంక్ మ్యాథమెటిక్స్ లో టాప్ లైన్ లో నిలిచారు. ఈయన ఎస్జిటి నిలిచారు. ఈ విధంగా మేమంతా కూడా ఆ, మీరు ఇచ్చిన స్ఫూర్తితోటి మీ ముందుకు వచ్చాం సార్. కానీ మిమ్మల్ని కలవాలని ఆతృతతో చాలా వెయిట్ చేస్తున్నాం. కానీ ఏదో విధంగా మిమ్మల్ని కలిసి మిమ్మల్ని ఆ, ఒకసారి మీ యొక్క ఫోటోని మా ఇంట్లో పెట్టుకున్న అది తక్కువే అవుతుంది. మీరు మాకు భవిష్యత్తుకు ఒక బాట వేశారు, ఒక దారిని చూపించారు. మీరు ఇచ్చిన ఈ స్ఫూర్తిని ఎప్పటికీ మర్చిపోము సార్. ఆఖరిగా మాకేంటంటే ఈ యొక్క కౌన్సిలింగ్ అవగానే మీ మీ దగ్గరికి వచ్చి మా భావాన్ని ఇంకా మా భావాన్ని వ్యక్తపరచుకుంటాం సార్.
చాలా మంది ఇంకా చాలా మంది ఉన్నారు.
ఇక్కడ ఉన్న ప్రజెంట్ అయినా మేమే కాకుండా చాలా మంది ఇంకా చాలా మంది ఆ, ఉన్నారు సార్, సెలెక్ట్ అయ్యారు. కానీ మేము అందుబాటులోకి వచ్చాం. కానీ మిమ్మల్ని కలవాలని ఆతృతతోటి మేము ఎంతో వేచి చూస్తున్నాం సార్. మీకు ధన్యత శతత సహస్ర మీకు రుణపడి ఉంటామని మా అందరి తరపున మీ అందరికీ ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం sir. Thank you, thank you very much sir.
ధన్యవాదాలు అయ్య గారు, ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలండి.
మీ వల్ల ఈ స్థితిలో ఉన్నాం. మరలా ప్ర- ప్ర- పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ మీరు మీకు మేము రుణపడి ఉంటాం సార్. ఎల్లప్పుడూ కూడా మీ ఫోటో మా ఇంట్లో పెట్టుకుని ఆరాధించుకుంటాం దేవుళ్ళలాగా. చాలా thank you sir.